అందరికీ నమస్కారం అండి. వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు ఏం మాట్లాడుతున్నాడో ఈ వీడియోలో వినండి. ఆడబిడ్డ నిధి కింద ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పద్దెనిమిది సంవత్సరాలు దాటినటువంటి ప్రతి మహిళలకి పదిహేను వందలు ఇవ్వాలంటే ఈ రాష్ట్రాన్ని అమ్ముకోవాలి. అంటే ఎలక్షన్ టైం అప్పుడు మీరు అమలు కాని హామీలు ఇచ్చి రాష్ట్ర ప్రజల్ని మోసం చేసి ఈ రోజునేమో రాష్ట్రాన్ని అమ్ముకోవాలి అని అంటూ ఉన్నారంటే ఎంత దుర్మార్గమైనటువంటి చర్య. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పద్దెనిమిది సంవత్సరాలు దాటిన ప్రతి మహిళ కూడా పోలీస్ స్టేషన్కి వెళ్ళి చంద్రబాబు నాయుడు గారి మీద, పవన్ కళ్యాణ్ గారి మీద, అచ్చెన్నాయుడు గారి మీద, వీళ్ళందరి మీద కూడా సీటింగ్ కేసు పెట్టండి. ఎందుకంటే అలివి కాని హామీలు ఎలక్షన్ టైంలో ఇచ్చి ఇప్పుడు అమలు చేయండి బాబు అని అంటే అవి అమలు చేస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అమ్ముకోవాలని అంటారు. ఉచిత బస్సు బండి అంటే ఆగస్టు పదిహేను అమలు చేస్తారంటారు. అది ఎప్పుడు అమలు చేస్తారో, నిజంగా అమలు అవుతుందో లేదో తెలియదు. ప్రతి ఆటో డ్రైవర్కి వాహనమిత్ర ఇస్తా అన్నారు. ఆ రోజున ఉచిత బస్సు ఇచ్చిన రోజున ఇస్తామని ఈ రోజున అబద్ధం చెప్పడం జరుగుతూ ఉంది. రైతులకి గిట్టుబాటు ధర లేదు. దాని సంగతి ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు హరహర వీరమల్లు సినిమాకి ఆరు వందల కో ఆరు వందల రూపాయలకి సినిమా టికెట్ అమ్ముకోవడానికి మరి పర్మిషన్ ఇచ్చారు. కానీ గిట్టుబాటు ధర ఒక్కొక్క మామిడి రైతుకి కనీసం నాలుగు రూపాయలు కూడా కేటాయించిన పరిస్థితిలో ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం లేదు. ఒక పక్క జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి నవరత్నాలు అమలు చేస్తా, వీళ్ళు చెప్పినటువంటి సూపర్ సిక్స్ను అమలు చేస్తామని చెప్పి ఈ రోజున సూపర్ సిక్స్లో ఏం అమలు చేశారు? ఉచిత గ్యాస్ సిలిండర్ అని చెప్పారు. ప్రతి సంవత్సరం మూడు గ్యాస్ సిలిండర్ ఇస్తామన్నారు. ఒక గ్యాస్ సిలిండర్ ఇచ్చారు. ఒక కోటి యాభై లక్షల మంది గ్యాస్ కనెక్షన్లు లబ్ధిదారులు ఉంటే దాంట్లో మరి అరవై లక్షల మందికి ఇవ్వడం జరిగింది. అందులో ముప్పై నాలుగు లక్షల మందికే అమౌంట్ పడింది. మిగతా మందికి అమౌంట్ పడలేదు. మిగతా రెండు సిలిండర్లు కూడా ఇవ్వలేదు. ఈ సంవత్సరానికి ఇవ్వాల్సినటువంటి మూడు గ్యాస్ సిలిండర్లు కూడా అమలు చేయలేదు. దాన్ని పక్కన పెట్టేస్తే మరి తల్లికి వందనం అన్నారు. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి తల్లికి వందనం పదిహేను వేలు వేస్తామన్నారు. తీరా చూస్తే పదమూడు వేలు వేశారు. సరే, పదమూడు వేలు వేశారు, రెండు వేలు స్కూల్ డెవలప్మెంట్ కోసం అని అన్నారు.
మరి పదమూడు వేల సక్రమంగా పడ్డాయంటే అది లేదు. ఒక ఇంట్లో ముగ్గురు పిల్లలుంటే ఆ ముగ్గురు పిల్లల్లో ఒక పిల్లాడికి పదమూడు వేలు, ఒక పిల్లాడికి పదివేల తొమ్మిది వందలు, ఒక పిల్లవాడికి ఎనిమిది వేల ఎనిమిది వందలు, ఇలాగా వ్యత్యాసంగా జబ్బులు డబ్బులు జమ అవ్వడం జరిగింది. అంటే ఇక్కడ కూడా పారదర్శకత లేదు. ఆ డబ్బులు ఎక్కడ వస్తాయంటే ప్రతిదానికి మెసేజ్ పెట్టారు, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మిగతా డబ్బులు మీకు పడతాయని. ప్రతి దాంట్లో పారదర్శకత కనబడట్లా. తల్లికి వందనం పేరు చెప్పి ప్రతి ఒక్క తల్లిలో అందరినీ కూడా మోసం చేశారు. ఇప్పటి వరకు కూడా సుమారు మరొక ఐదు నుంచి ఆరు లక్షల మంది వరకు కూడా మరి తల్లికి వందనం పడలేదని ప్రతిరోజు కూడా సచివాలయ వ్యవస్థకి, అలాగే ప్రైవేట్ స్కూల్లో చదువుతున్న వాళ్ళకి, ఆర్టీఈ అంటే రైట్ టు ఎడ్యుకేషన్ అనే స్కూల్లో చదువుతున్న విద్యార్థులకి ప్రతి ఒక్కరు కూడా ఈ తల్లికి వందనం అందలేదు. దీన్ని ఇది కూడా ఫెయిల్యూర్గా చెప్పచ్చు. ఇంకా రైతు భరోసా అన్నారు. ఖరీఫ్ సీజన్ వచ్చింది, ఈ రోజున మళ్ళీ వర్షాలు పడుతూ ఉన్నాయి, వరి ధాన్యాలు పండించుకున్న పరిస్థితి. ఇంతవరకు కూడా రైతు భరోసా కింద మరి ఇరవై వేల రూపాయలు ఇవ్వడం లేదు. దానికి మొదట భాగమైనట్టు కనీసం ఒక పదివేల చొప్పునైనా ఇవ్వలేదు. అది పక్కన పెడితే ఉచితంగా రైతులకి పంట బీమా ఇస్తామన్నారు, అది మేము ఇవ్వలేము, దాన్ని రద్దు చేస్తున్నామని చెప్పి కొత్త జీవో తీసుకొచ్చారు. అలాగే నిరుద్యోగులకి మరి ప్రతి సంవత్సరం కూడా నాలుగు లక్షల ఉద్యోగాలు తీస్తామన్నారు, ఒక్క ఉద్యోగం కూడా తీలా. ఉద్యోగాలు రాని నిరుద్యోగులకి ప్రతి నెల కూడా మూడు వేల రూపాయలు నిరుద్యోగ వృత్తి ఇస్తామన్నారు. ఇంతవరకు అసలు ఒక్క నిరుద్యోగి కూడా మూడు వేలు ఇవ్వలా. అలాగే మనం చూస్తే ఈ రాష్ట్రంలో మరి ఈ సూపర్ సిక్స్లో ఉన్నటువంటి హామీలు ఏవైతే ఇచ్చి ఉన్నారో, మరి పూర్ టు రిచ్ అన్నారు, ప్రతి ఒక్కరిని కూడా పేదవాళ్ళ నుంచి సంపన్న వర్గాలుగా తయారు చేస్తామన్నారు. ప్రతి ఒక్కరిని కూడా ఒక బిజినెస్ మ్యాన్గా, ఎంటర్ప్రైనర్గా తయారు చేస్తామన్నారు. ప్రతి ఒక్కరికి ఒక పది లక్షలు ఇచ్చి ఒక సూక్ష్మ పరిశ్రమలు ఏర్పాటు చేస్తామని చెప్పారు. ఎక్కడ కూడా అమలు అయ్యే పరిస్థితి కనబడట్లా. అలాగే మరి వీళ్ళు ఇచ్చినటువంటి సూపర్ సిక్స్లో ఏవైతే హామీలు ఇచ్చి ఉన్నారో, మరి ప్రతి ఇంటికి ఉద్యోగం ఉన్నారు, ఉద్యోగం ఇవ్వలేదు. అలాగే మరి ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క నలభై ఐదు సంవత్సరాలు దాటినటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి పెన్షన్ విధానం అన్నారు. ఇంతవరకు పెన్షన్ విధానం తీసుకురాలా. జగన్మోహన్ రెడ్డి గారు అరవై తొమ్మిది లక్షల మందికి పెన్షన్ ఇస్తే ఐదు లక్షల మందికి కోత విధించి అరవై నాలుగు లక్షల మందికి ఇప్పుడు పెన్షన్ ఇచ్చి ఓహో మేము గొప్పగా చేస్తున్నామని చెప్తూ ఉన్నారు.
భర్త చనిపోతే భార్యకి, భార్య చనిపోతే భర్తకి మరి ఇవ్వాల్సిన పెన్షన్ కూడా దాదాపుగా ఎనభై వేల నుంచి లక్ష పెన్షన్లు ఉంటే ఇదివరకు కూడా దాన్ని అమలు చేయలేదు. కొత్త పెన్షన్లు సుమారు పది నుంచి ఇరవై లక్షలు పెండింగ్లు ఉంటే కొత్త పెన్షన్లు కూడా ఇవ్వలేదు. కొత్త రేషన్ కార్డులు ఇవ్వలేదు, కొత్త ఆధార్ కార్డులు ఇవ్వలేదు. ఏది కూడా ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏం కూడా అమలు అవ్వట్లా. కానీ పెద్ద పెద్ద మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజున అచ్చెన్నాయుడు గారి మాటలు చూస్తే ఈ రాష్ట్రాన్ని అమ్ముకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది అని అంటూ ఉన్నారు. ఎందుకు ఏర్పడింది? మీరేమో జగన్మోహన్ రెడ్డి గారి కన్నా మంచి పరిపాలన చేస్తాం, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన సంక్షేమ పథకాల కన్నా మేము ఎక్కువ ఇస్తాం, ఆయన ఇచ్చిన సంక్షేమ పథకాలు అమలు చేస్తూనే మిగతావి మేము ఇచ్చిన కూడా అమలు చేస్తాం, రాష్ట్రాన్ని డెవలప్మెంట్ చేస్తామన్నారు. ఏమీ చేయట్లేదు. రాష్ట్ర బడ్జెట్కి మీరు చెప్పిన హామీలకి డెబ్బై తొమ్మిది వేల ఎనిమిది వందల కోట్లు అవసరమైతే కేవలం పదిహేడు వేల కోట్ల రూపాయలు మాత్రమే మీరు వెచ్చించారంటే మీరు ఏ రకంగా, ఏ పారదర్శకంగా మరి సోషల్ వెల్ఫేర్ కానీ డెవలప్మెంట్ కానీ ఏ రకంగా చేస్తూ ఉన్నారో రాష్ట్ర ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. అలాగే మీరు చెప్పినటువంటి ఏదైతే దున్నపోత మీద వర్షం పడినా ఆ దున్నపోతకు వర్షం తెలియదు, పడుకున్నా నిలబెట్టచ్చు, కానీ పడుకున్నట్టుగా యాక్షన్ చేసిన మాత్రం మనం మరి లేపలేమని అచ్చెన్నాయుడు అంటూ ఉన్నాం. నిజం, మేము అదే చెప్తూ ఉన్నాం. మేము పరిపాలన కూడా దున్నపోత మీద వర్షం పడినట్టు ఉంది. మీరు మొద్దు నిద్రలో ఉన్నారు. ఎంత లేపినా ఈ రాష్ట్ర ప్రజలు, అలాగే ఎంత లేపినా ప్రతిపక్షంగా మేము ఎన్ని పోరాటాలు చేసినా ఆ మొద్దు నిద్రలో నుంచి మీరు బయటికి రావట్లేదు. మీరు ఏదో పరిపాలించేస్తున్నాం, సూపర్ సిక్స్ అమలు అయిపోయింది, ఇంకా మంచి మంచి పథకాలు రాష్ట్ర ప్రజలకు ఇస్తున్నామని ఒక ట్రాన్స్లో ఉన్నారే తప్ప ఈ రాష్ట్ర ప్రభుత్వం ఫెయిల్యూర్ అయింది, ఈ రాష్ట్ర స్థూల ఉత్పత్తి ఫెయిల్యూర్ అయింది, జీడిపి కానీ జిఎస్టీలో కానీ ఫెయిల్యూర్ అయింది, ప్రతి దాంట్లో కూడా ఫెయిల్యూర్ అయింది. ఓన్లీ మీరు చేస్తూ ఉన్నది కక్ష రాజకీయాలు మాత్రమే. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి Y S R party, Congress party social మీడియాలో పనిచేస్తున్న వ్యక్తుల మీద, కార్యకర్తల మీద, అలాగే నాయకుల మీద అక్రమ కేసులు బనాయించి మీరు అరెస్ట్ చేయడం తప్ప, ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేయడం తప్ప, డైవర్షనల్ పాలిటిక్స్ చేయడం తప్ప కనీసం పరిపాలన మీద ఏమన్నా మీరు దృష్టి పెట్టారా? పరిపాలన మీద దృష్టి పెట్టడం పక్కన పెట్టేస్తే మీరు చేస్తున్నదంటే పరిపాలన అంతా కూడా ఏదో మేకప్ వేసుకుంటారు, నల్లగున్నాడు మన మొహానికి ఏ రకంగా అయితే మేకప్ వేసుకొని నేను తెల్లగున్నాను అని చెప్తూ ఉంటాడో, అలాగే వాటర్తో కడిగేస్తే అసలు రూపం ఎలాగైతే కనబడుతుందో ఆ రకంగా ఈరోజు మీరు చేస్తున్నట్టు పరిపాలన ఉందనేది ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలియపరుస్తూ ఉన్నారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, అచ్చెన్నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రాన్ని అమ్మాల్సిన పరిస్థితి వస్తుంది అని చెప్పి మీరు అన్నా సరే మీరు ఇచ్చిన హామీలు మాత్రం అమలు చేయాల్సిందే. మీరు రాష్ట్రాన్ని అమ్ముతారో, మీ ఆస్తులు అమ్ముతారో, పవన్ కళ్యాణ్ గారి ఆస్తులు అమ్ముతారో, చంద్రబాబు నాయుడు గారి హెరిటేజ్ ఆస్తులు అమ్ముతారో మాకు సంబంధం లేదు. మీరు చెప్పినటువంటి ఆడబిడ్డ నిధి కింద పదిహేను వందలు ఇవ్వాల్సిందే ప్రతి పద్దెనిమిది సంవత్సరాలు దాటిన మహిళకి. ఉచిత బస్సు ఇవ్వాల్సిందే, ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇవ్వాల్సిందే, ప్రతి ఇంటికి ఒక ఉద్యోగం ఇవ్వాల్సిందే. మీరు ఇచ్చిన హామీలన్నీ కూడా నూట నలభై మూడు హామీలు అమలు చేయాల్సిందే. ఏమి చేయకపోయినా మీ మీద ఖచ్చితంగా చీటింగ్ కేసు ప్రతి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి పోలీస్ స్టేషన్లో ప్రతి మహిళ కూడా మీ మీద కేసు పెడతారు. ప్రతి ఒక్కరు కూడా మీ మీద చీటింగ్ కేసు పెడతారు. మీరు కేసులకు రెడీగా ఉండండి. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు డబ్బులు ఇచ్చి ప్రతి ఒక్క రిక్షా వారికి, కార్మికులకి, కర్షకులు ప్రతి ఒక్కరికి డబ్బులు ఇస్తే ఈ రాష్ట్రం శ్రీలంక అయిపోతుంది, వెనిజులా అయిపోతుంది, ఈ రాష్ట్రం కొలంబియా అయిపోతుందని ప్రచారం చేసినటువంటి వ్యక్తులు ఈ రోజున ఈ రాష్ట్రం ఏ గతిలో తీసుకెళ్లారో, పాకిస్తాన్ చేశారా, శ్రీలంక చేశారా, వెనిజులా చేశారా, లేదా మరో దక్షిణాఫ్రికా చేశారా అని మీరు అర్థం చేసుకోవాలని మనసు కోరుకుంటూ హెచ్చరిస్తూ ఉన్నాం.